నేను చేసిన ఈ వీడియో కేవలం కేవలం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ కోసమే. ఏంటంటే విభజిత ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులు ఏమైతే ఉన్నాయో వాటితో పాటు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన special category స్టేటస్ని అడగటానికి కేంద్రంలో మీకు కావాల్సిన బలం ఉంది. బీజేపీ అధికారంలోకి ఉంది 10 సంవత్సరాలుగా, కానీ ఇంతవరకు కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన special category స్టేటస్ని ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్కి special category status ఇవ్వడం మూలంగా కార్పొరేట్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ల ఎగ్జంప్షను, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి 90% గ్రాంట్గా, 10% లోన్గా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంతేకాకుండా ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్కి special category status ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఉండటం మూలంగా మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కంపెనీలు ఏవైతే ఆలోచిస్తూ ఉన్నారో రావాలా వద్దా అని వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు పెట్టి యువతకి ఉపాధి అవకాశాలతో పాటు మంచి జీవన శైలిని కూడా అందించే అవకాశం ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అంతా డెవలప్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు కేంద్రానికి లోక్సభలో తగిన బలం లేదు కాబట్టి మీ సపోర్టు బీహార్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ గవర్నమెంట్ ఎంపీల సపోర్టు ఉంది కాబట్టి, ఎంపీల సపోర్ట్ ఇస్తేనే అక్కడ కొన్ని బిల్స్ పాస్ అవుతాయి కాబట్టి మీకు ఇప్పుడు డిమాండ్ చేయగల శక్తి ఉంది కాబట్టి దయచేసి మోడీ గారిని, బీజేపీ గవర్నమెంట్ని దయచేసి special category status వచ్చేలాగా మీరు ఒత్తిడి తీసుకువచ్చి ఎలా అయినా సరే special category status తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. మీరు సాధించారనే ఒక గొప్ప చరిత్రలో ఒక గొప్ప నాయకుడిగా మిగిలిపోతారనే విషయాన్ని నేను గట్టిగా చెప్పగలను. దయచేసి దీని గురించి దీన్ని ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. 2014 నుంచి 2019లో మీరు ఎన్డీఏ గవర్నమెంట్లోనే ఉన్నారు, కానీ అప్పుడు BJP government special category status ఇవ్వలేదనే 2019 ఎలక్షన్స్కి ముందు మీరు ఎన్డీఏలో నుంచి బయటికి రావడం జరిగింది. కానీ ఇప్పుడు అదే ఎన్డీఏతో మీరు కూటమిలో ఉన్నారు కాబట్టి, వాళ్ళతో అలయన్స్లో ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో గట్టిగా మాట్లాడి special category స్టేటస్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలరని గట్టిగా అందరు నమ్ముతున్నారు. ఆ శక్తి మీకు ఇప్పుడు ఉంది కాబట్టి దయచేసి దాని మీద ప్రయత్నాలు చేయండి. ఆంధ్రప్రదేశ్కి special category స్టేటస్ని ఒక కానుకగా మీరు ఇవ్వండి. అది ఇస్తే చాలు. మీరు చెప్పిన వాగ్దానాలన్నీ కూడా చెయ్యకపోయినా కూడా ప్రజలు పెద్దగా పట్టించుకోరు. కానీ special category స్టేటస్ని మీరు తీసుకొస్తే మీరు ఒక గొప్ప స్టెప్ని మీరు అధిగమించినట్టే, ఒక పెద్ద టార్గెట్ని మీరు అధిగమించినట్టు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు దీని గురించి మాట్లాడాలి. రీసెంట్గా కొన్ని నేషనల్ మీడియాల్లో లోకేష్ గారు special category status ఆంధ్రప్రదేశ్కి అవసరం లేదు అనే మాట అన్నారని చెప్పేసి కొన్ని సోషల్ మీడియాలో కొంత అయితే వచ్చింది. కానీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ దీనిపైన గట్టిగా మాట్లాడితే మాత్రం special category status ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద బహుమతి అవుతుంది. మీరు మాట్లాడి సాధించగలరు. ఆ స్థాయి మీకుంది, ఆ శక్తి మీకుంది. దయచేసి దీని గురించి ఒకసారి ఆలోచించాలి, సమీక్షించాలి.